సంఖ్యాకాండం 13, 14 అధ్యాయాల్లో ఇశ్రాయేలీయులు ప్రజలు దేవునికి విరోధంగా ఏ విధంగా తిరుగుబాటు చేశారో చూశాం. వారు దేవుని యందు విశ్వాసం ఉంచకుండా వారి యొక్క సొంత నిర్ణయాలు చేశారు. దేవునిపై తిరుగుబాటు చేస్తూ దేవుడు వారి పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలను కూడా నిరాకరిస్తూ తిరస్కరిస్తూ ప్రవర్తించారు. దానిని బట్టి దేవుడు వారికి తీర్పు తీరుస్తూ వారిని వాగ్దాన దేశంలోనికి వెళ్ళడానికి అవకాశం లేకుండా అరణ్యంలోనే వారిని ఉంచేశాడు. సో రాబోయే 40 సంవత్సరాలు అరణ్యంలోనే వారు ఉండాలి. సంఖ్యాకాండం 10 నుండి 20 అధ్యాయాల్లో 38 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ 38 సంవత్సరాల చరిత్రలో కూడా ముఖ్యంగా ఈ 13, 14 అధ్యాయాల తర్వాత వారు అరణ్యంలో ఎలా గడిపారు అనే దాని గురించి కొన్ని విషయాలు రాయబడ్డాయి. వీరు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన తర్వాత 15వ అధ్యాయంలో మరలా దేవుడు కొన్ని ఆజ్ఞలు వాళ్ళకి ఇచ్చాడు. 15వ అధ్యాయంలో దేవుడు కొన్ని ఆజ్ఞలు వారికి ఇవ్వడానికి వెనక ఉన్న ఉద్దేశం ఏంటంటే, ఇప్పటికీ ఈ తరం ఎలాగో దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉంది, కానీ వీరు వాగ్దాన దేశంలో అడుగుపెట్టిన తర్వాత, అనగా కనాను దేశంలో అడుగుపెట్టిన తర్వాత ఇదే విధమైనటువంటి విధానంలో కొనసాగకుండా ఏ విధంగా దేవునికి లోబడి కొనసాగాలో, ఏ విధంగా వారు దేవుణ్ణి సంతోష పెట్టాలో, ఏ విధంగా దేవుణ్ణి వెదికేవారుగా ఉండాలో దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ఈ యొక్క అధ్యాయంలో మొదటి 21 వచనాల్లో మనం ఏం చూస్తామంటే, దేవుడు రకరకాలైనటువంటి అర్పణల గురించి చెప్పాడు. ఏ విధమైన రీతిలో వారు అర్పణలు అర్పించాలి అనే దాని గురించి చెప్పాడు. తర్వాత భాగంలో ఒకవేళ తెలియని రీతిలో ఇగ్నోరెంట్గా ఎవరైనా పాపం చేస్తే, అంటే అవగాహన లేకుండా తెలియక తప్పు చేసిన వారుగా ఉంటే దానికి పరిష్కారం ఏంటి అనే దాని గురించి ఆయన చెప్పాడు. తర్వాత భాగంలో కావాలనే ఎవరైనా తప్పు చేస్తే దానికి పరిష్కారం ఏంటి, దానికి వచ్చే శిక్షలేంటి అనే దాని గురించి కూడా దేవుడు చెప్పాడు. అయితే 15వ అధ్యాయంలో దేవుని వాక్యానికి ఉన్న అధికారము, దేవుడు ఎంతో ప్రేమతో వారు నడవలసినటువంటి విధానం గురించి చెప్పినప్పటికీ 16వ అధ్యాయానికి వచ్చేసరికి ఇశ్రాయేలీలు తీరును మార్చుకోకుండా మరలా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. ఇంకో రకంగా చెప్పాలంటే మోషే యొక్క జీవితంలో మోషే ఎదుర్కొన్న అతిపెద్ద తిరుగుబాటు 16వ అధ్యాయంలో ఉంది. ఈ తిరుగుబాటుకి ముఖ్య పాత్ర వహించినటువంటి వారు ముగ్గురు. వీరిలో కూడా ఒక ఆయన ముఖ్యమైన పాత్ర వహించాడు, మిగతా ఇద్దరు ఆయనకి సపోర్ట్ చేశారు. ముఖ్యమైన పాత్ర వహించినటువంటి వ్యక్తి పేరు కోరహు. కోరహు అనే ఈ వ్యక్తి మోషే వల్ల బాబాయి కుమారుడు అని చెప్పొచ్చు.
సో ఈ కోరహు అనేటువంటి వ్యక్తి ముఖ్యంగా మోషే మీద, అహరోను మీద తిరుగుబాటు చేశాడు. మోషే మీద, అహరోను మీద తిరుగుబాటు చేయటం అంటే దేవుని మీద తిరుగుబాటు చేయటమే. ఎందుకంటే దేవుని ప్రతినిధులుగా వారుండి దేవుడు నడిపిస్తున్న విధానంలో ప్రజలను నడిపించటానికి ప్రయత్నం చేస్తున్నారు కనుక దేవునికి లోబడి, మోషేకు లోబడి, అహరోనుకు లోబడి అక్కడున్నటువంటి సర్వ సమాజము కొనసాగాల్సింది పోయి ఈ యొక్క కోరహు కొంతమందిని పోగేసుకుని మోషేకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడు. మోషేకు వ్యతిరేకంగా కోరహు తిరుగుబాటు చేస్తూ ఉంటే కోరహుతో జతకట్టిన ఇద్దరు వ్యక్తులు దాతాను, అబీరాము అనేటువంటి వారు. వీళ్ళ సమస్య ఏంటి అని చూస్తే కోరహుకున్న సమస్య ఏంటంటే లేవి వంశానికి చెందినవాడుగా, లేవి గోత్రానికి చెందినవాడుగా కోరహు ఉన్నాడు. ఇంతకు ముందే చెప్పాను, ఆయన మోషే వాళ్ళ బాబాయ్ కొడుకు అని. అయితే లేవి వంశానికి లేదా లేవి గోత్రానికి దేవుడు ప్రత్యక్ష గుడారంలో పరిచర్య చేసే అవకాశాన్ని ఇచ్చాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన పరిచర్య. సో కొంతమంది ప్రత్యక్ష గుడారము లోపల చేసే పరిచర్య, ఇంకొంతమంది ప్రత్యక్ష గుడారానికి సంబంధించినటువంటి వాటిని మోసుకొని వెళ్ళడం, ఇలాంటి పరిచర్య. అయితే దేవుడు ఇచ్చిన దానితోటి కోరహు తృప్తి పడలేకపోయాడు. దేవుడు ఇచ్చిన దానితోటి కోరహు తృప్తి పడక మోషే కలిగి ఉన్న అధికారం, అహరోను కలిగి ఉన్న యాజకత్వం కావాలనుకున్నాడు. ఇది చాలా ప్రమాదం మన జీవితంలో. దేవుడు ఇచ్చినవి వద్దనుకోవటం, దేవుడు ఇచ్చినవి వద్దనుకోవటం, దేవుడు మనకు ఇవ్వనివి కావాలనుకోవటం, ఇవి రెండు దేవునికి నచ్చవు. దేవుడు ఇవ్వనివి మనం కావాలనుకోవటం ఒక రకంగా దేవుని మీద తిరుగుబాటు చేయటమే. దేవుడు ఇచ్చినవి వద్దనుకోవటం అంటే దేవుని మంచితనాన్ని మనము నమ్మనట్టు, మంచితనాన్ని మనం అర్థం చేసుకున్నట్టు లెక్క. సో అలా తను ఆలోచన చేస్తూ మోషే అహరోనులకు వ్యతిరేకంగా మాట్లాడారు. ఏమనంటే, మీరే పెద్ద నాయకులుగా చూపించుకుంటున్నారు ఎందుకు? ఇశ్రాయేలీలో ఎవరైనా నాయకులే, మీరే యాజకులుగా ఉండాలా, మీరే నాయకులుగా ఉండాలా? ఇశ్రాయేలు ప్రజల మీద మిమ్మల్ని మీరు ఎంతగా హెచ్చించుకుంటున్నారు ఎందుకు అని మోషేకు అహరోనుకు వ్యతిరేకంగా వారు మాట్లాడారు. అంతేకాకుండా ఈ యొక్క దాతాను అబీరాము అనేటువంటి వారు కూడా మోషేకు వ్యతిరేకంగా మాట్లాడారు. వాళ్ళేం మాట్లాడారంటే, నువ్వు మమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకెళ్తానన్నావు, కానీ మమ్మల్ని ఎక్కడికి తీసుకొచ్చావు? అరణ్యంలో ఉంచేసావు. ఇక్కడ పాలు లేవు, తేనెలు లేవు, మమ్మల్ని అరణ్యంలో ఉంచేసావు అని చెప్పి మా మీద అధికారం చలాయించాలని నువ్వు చూస్తున్నావని మోషేకు వ్యతిరేకంగా వారు మాట్లాడడం జరిగింది. అయితే ఈ సందర్భాల్లో వారు మోషేకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పుడు కోరహు కానీ, దాతాను కానీ, అబీరాము కానీ ఎవరు మోషేకు వ్యతిరేకంగా మాట్లాడినా మోషే ఏమాత్రము తనను తాను హెచ్చించుకునే మాటలు కానీ వారికి సమాధానం చెప్పే ప్రయత్నం కానీ చేయలేదు. వారు వ్యతిరేకంగా మాట్లాడినంతసేపు ఆయన తగ్గింపు కలిగి ప్రవర్తించాడు. దేవుని దగ్గరికి రండి తేల్చుకుందామని వారి యొక్క గుడారాలకు దూరంగా ప్రజలందరినీ తొలగిపోమని చెప్పడం జరిగింది. వీరు ఈ రీతిగా దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించిన విధానాన్ని బట్టి మోషే స్థానంలో మోషేకు బదులుగా దేవుడు కల్పించుకొని ఆయన మాట్లాడడం ప్రారంభించాడు. మోషేకు బదులుగా దేవుడు కల్పించుకొని మోషేకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన ఈ ప్రజలకు ఆయనే తీర్పు తీర్చాడు. ఈ యొక్క ప్రజలను వీరికి ఎవరెవరైతే సపోర్ట్ చేశారో వారందరినీ భూమి నోరు తెరిచి మింగింది. వారందరినీ కూడా భూమి నోరు తెరిచి మింగింది. అది జరగటం చూసి మరలా ఇశ్రాయేలు ప్రజలు మరలా మోషేకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. చూడండి, ఒకటి జరిగిన తర్వాత ఇంకొకరు మేలుకోవటం జరగట్లేదు. ఒకరిని చూసి ఇంకొకరు మోషేకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. ఈ సమయంలో మరలా దేవుని కోపం రావడం, ఈసారి 14,700 మంది చనిపోవటం జరిగింది. ఈ మధ్యలో అహరోను, మోషే వీరు దేవుని ఎదుట ప్రార్థన చేసిన, దేవుని సహాయం కొరకు కనిపెట్టిన, దేవుని క్షమించమని వేడుకున్న వారు చేసిన తప్పుకి దేవుడు ఆ రీతిగా వారిని క్రమశిక్షణలో పెట్టాల్సి వచ్చింది. అయితే ఈ 16వ అధ్యాయంలో ఈ తిరుగుబాటు జరిగిన తర్వాత 17వ అధ్యాయంకి వచ్చేసరికి దేవుడు ఒక మాట చెప్పాడు. ఈ 16వ అధ్యాయం అంతా మనకేం కనపడుతుందంటే మోషే యొక్క నాయకత్వానికి, అహరోను యొక్క యాజకత్వానికి వ్యతిరేకతలు కలిగాయి. సో మోషే యొక్క నాయకత్వానికి, అహరోను యొక్క యాజకత్వానికి వ్యతిరేకతలు కలిగినటువంటి సందర్భంలో 17వ అధ్యాయంలో అహరోను యొక్క యాజకత్వాన్ని దేవుడే స్థిరపరిచాడు. ఇప్పుడు 17వ అధ్యాయంలో దేవుడు ఏం చెప్పాడంటే, ఇశ్రాయేలు యొక్క గోత్రములో 12 గోత్రాలకు సంబంధించి ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క కర్ర తీసుకురండి. ఈ కర్ర మీద మీ పేర్లు రాయండి. ఆ కర్రలు తీసుకెళ్ళి ప్రత్యక్ష గుడారంలో పెట్టండి. ఎవరి కర్ర అయితే చిగురిస్తుందో నేను యాజకత్వం చేయడానికి ఎంచుకున్నటువంటి వ్యక్తులు వాళ్ళు అని దేవుడు చెప్పడం జరిగింది. అదే రీతిగా వారు కర్రలు తీసుకొచ్చారు, పేర్లు రాశారు, తీసుకెళ్ళి ప్రత్యక్ష గుడారంలో వాటిని ఉంచితే అహరోను కర్ర చిగురించింది. దాని ద్వారా దేవుడు మరలా నిరూపించాడు, నేను అహరోను ఎన్నుకున్నాను. అహరోనుకై అహరోనే, మోషేకై మోషేనే యాజకత్వ పరిచర్యకు కానీ నాయకత్వ పరిచర్యకు కానీ ముందుకు రాలేదు. వారిని వారు సర్వ సమాజం మీద హెచ్చించుకునే ప్రయత్నం చేయలేదు. నేనే వారిని ఎన్నుకున్నాను, నేనే వారిని నడిపిస్తున్నానని దేవుడు అక్కడ స్పష్టంగా తెలియపరిచిన వాడుగా ఉన్నాడు. ఇది మనకేం బోధిస్తుందంటే, ఈ మాటలు వింటుండగా మన యొక్క జీవితాల్లో దేవుడు మనల్ని నడిపిస్తున్నప్పుడు మనకు వ్యతిరేకతలు కలిగితే, మనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసేవారుగా ఎవరైనా ఉంటే దేవుడే మనలను స్థిరపరిచి నిలబెట్టేటువంటి వాడుగా ఉంటాడు. వ్యతిరేకత కలిగినప్పుడు మనం తొందరపడాల్సిన అవసరం లేదు. మనుషులు తిరుగుబాటు చేస్తున్నప్పుడు మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుడు మనలను పిలిచి, దేవుడు మనలను వాడుకుంటూ, దేవుడు మనలను ముందుకు నడిపిస్తూ ఉంటే దేవుని వైపు చూచి మనం నమ్మకంగా ముందుకు కొనసాగినప్పుడు మనలను ఆ పనిలో, ఆ యొక్క కార్యములో ముందుకు కొనసాగులాగున దేవుడే స్థిరపరుస్తాడు.
దాని కొరకు ఏం చేయాలో అది దేవుడే చేస్తాడు. అంతేకాని ఎవరో తిరుగుబాటు చేశారని, ఎవరో వ్యతిరేకంగా మాట్లాడారని మనం అత్యుత్సాహాన్ని ప్రదర్శించి మన మీదకి శిక్షను తీర్పును తీసుకొచ్చుకునేటువంటి వారంగా ఏమాత్రము మనం ప్రవర్తించకూడదు. సో లేవి గోత్రం అనేది దేవుని పరిచర్య కొరకు ఏర్పాటు అయ్యింది. అహరోను యాజకుడిగా అహరోను యొక్క వంశం అనేది యాజకత్వం కొరకు ఏర్పాటు అయ్యింది అని 17వ అధ్యాయంలో డిక్లేర్ అయిన తర్వాత 18, 19 అధ్యాయాల్లో దేవుడు ఏం చేశాడో తెలుసా? ఈ లేవి గోత్రికుల యొక్క జీవన విధానం ఎలా ఉండాలో, వారు ఎలా ప్రవర్తించాలో, ఏమేమి అర్పణల విషయంలో వారు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో, వారికి రావాల్సిన సపోర్ట్ ఎలా ఉండాలో, అంటే వారిని ఇశ్రాయేలీయులు ఏ విధంగా పోషించాలో, వీటి గురించి 18వ అధ్యాయంలో 19వ అధ్యాయంలో దేవుడు తెలియపరిచిన వాడుగా ఉన్నాడు. ఈ 15 నుండి 19 అధ్యాయాలు మనకి ఏం తెలియపరుస్తున్నాయి అంటే దేవుని వాక్యానికి విలువిచ్చే జీవితం మనకు కావాలి. చూడండి, 13, 14 అధ్యాయాల్లో ఒక తిరుగుబాటు ఉంది, 16వ అధ్యాయంలో ఇంకొక తిరుగుబాటు ఉంది. ఈ రెండు ఇన్సిడెంట్ల మధ్య 15వ అధ్యాయంలో దేవుని వాక్యానికి ఉన్నటువంటి అథారిటీ, దేవుని వాక్యానికి ఉన్నటువంటి అధికారాన్ని దేవుడు తెలియపరిచాడు. కాబట్టి దేవుని వాక్యానికి ఉన్న అధికారాన్ని విశ్వాసులమైన మనము ఈరోజు గుర్తించాలి. అంతేకాదు, దేవుని నాయకులకు ఉన్నటువంటి అధికారాన్ని మనం గుర్తించాలి. దేవుని వాక్యానికి ఉన్న అధికారాన్ని గుర్తించి దేవుని వాక్యానికి లోబడి నడుచుకోవాలి. రెండు, దేవుని నాయకులకు ఉన్నటువంటి అధికారాన్ని గుర్తించి వారికి లోబడి మనం నడుచుకోవాలి. అలా కాకుండా దేవుని వాక్యానికి మనం వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన, దేవుని వాక్యం ఏంటో ఎరిగి కూడా వ్యతిరేకంగా మనం నడుచుకునేటువంటి వారంగా ఉన్న, దేవుని యొక్క సంఘములో ఏర్పాటు చేయబడినటువంటి నాయకుల మీద తిరుగుబాటు చేసి వ్యతిరేకంగా నడుచుకునేటువంటి వారంగా ఉన్న, ఇది దేవుని సేవ. మనుషులకై మనుషులు ఏర్పాటు చేసుకుని చేసింది కాదు, ఇది దేవుని సేవ. దేవుడు ఏర్పాటు చేసింది. దేవుడు ఏర్పాటు చేసింది అన్నప్పుడు దేవుడే కల్పించుకుంటాడు, దేవుడే సేవకుల పక్షంగా యుద్ధం చేస్తాడు, దేవుడే దేవునికి వ్యతిరేకంగా నిలుస్తున్నటువంటి వారితో ఆయన తేల్చుకునేవాడుగా ఉంటాడు. కనుక కోరహు, దాతాను, అబీరాముల గుంపులో మనం చేరకుండా జాగ్రత్త పడాలి. ఇక్కడ ఆసక్తి కలిగించే ఇంకో విషయం చెప్పనా, కోరహు, దాతాను, అబీరాము అనేటువంటి వీళ్ళు తిరుగుబాటు చేస్తున్నప్పటికీ కోరహు యొక్క పిల్లలు అందులో చేరలేదు. ఎందుకంటే కోరహు కుమారులు తర్వాత దేవుని యొక్క పరిచర్యలో ఉన్నారు. 12 పాటలు వాళ్ళు రాశారు. కీర్తనల గ్రంథంలో వాళ్ళు రాసినటువంటి కీర్తనలు ఉన్నాయి. సో తండ్రులు ఒక రకంగా ప్రవర్తిస్తున్న ఆ తిరుగుబాటులో వీరు భాగం కాలేదు. సో మనం దేవుని వాక్యానికి విలువిచ్చి తిరుగుబాటులకు మన జీవితంలో అవకాశం ఇవ్వక, ఎందుకంటే ఏమైంది తిరుగుబాటు చేస్తే ఎంతమంది ప్రాణము అక్కడ నష్టపోయింది గమనించండి. సో తిరుగుబాటు చేయడం ద్వారా వచ్చే ప్రమాదాలను గుర్తుంచుకొని దేవుడు మనకు బుద్ధి కలుగునట్లుగా, మనము జాగ్రత్త పడునట్లుగా దేవుని వాక్యాన్ని ఈ విధంగా మన కొరకు రాసి ఉంచాడు కనుక ఈ విషయాలు అర్థం చేసుకుని దేవుని వాక్యానికి విలువిచ్చి, దేవుని సేవకులకు విలువిచ్చి, దేవుడు మనలను ఎలా కొనసాగమని కోరుతూ ఉన్నాడో ఆ విషయాలు మన ఎదుట ఉంచుకొని ముందుకు కొనసాగే వారంగా ఉండాలి. అంతేకాదు, లాస్ట్గా ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. అదేంటంటే, మన జీవితంలో 15వ అధ్యాయంలో రాయబడిన మాటల ప్రకారంగా తెలియక చేసిన ప్రతి పాపాన్ని బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలో పరిష్కారం ఉంది. పాపములన్నిటి నిమిత్తమై యేసయ్య మరణించాడు. అయితే అపొస్తలుడైన పౌలు చెప్పినట్టుగా తెలియక చేసినటువంటి పాపాన్ని బట్టి దేవుడు కనికరించేవాడుగా ఉంటాడు. సో దేవుడు నువ్వు చేసినటువంటి పాపాన్ని బట్టి, ఈ వాక్యం నాకు తెలియదండి, ఈ సత్యం నాకు తెలియదండి, నేను ఈ మాట ఎప్పుడూ వినలేదు, ఈ మాట నేను ఎప్పుడూ చదవలేదు, ఫైన్. తెలియక నువ్వు చేసిన పాపాన్ని బట్టి దేవుడు నిన్ను క్షమించేవాడుగా ఉన్నాడు, దేవుడు నిన్ను కనికరించేవాడుగా ఉన్నాడు. అయితే వాక్యం తెలిసి, సత్యం తెలిసి, విషయమేంటో తెలిసి ఇంకా పాపం చేయటానికి నువ్వు సాహసిస్తే పాపం వలన వచ్చే పర్యవసానాలు తప్పవని అర్థం చేసుకుని జాగ్రత్త పడి దేవుణ్ణి వెంబడించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే ఈ మాటలు మీ జీవితంలో అన్వయించుకొని ప్రభువుకి ఇష్టంగా కొనసాగునట్లుగా నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, జీవము కలిగిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సంఖ్యాకాండం ద్వారా మీరు మాతో మాట్లాడుతున్న ఆత్మ సంబంధమైన మాటలను బట్టి, సత్యాలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు మా యొక్క జీవితాల్లో మేము ముద్రించుకుని నీ వాక్యానికి విలువిచ్చి నీ వాక్య ప్రకారమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండి, దేవా మా పూర్వీకులు ఎలా తప్పిపోయారో, తిరుగుబాటు చేశారో, విశ్వాసం ఉంచలేదో, నాయకత్వాన్ని ఎలా తిరస్కరించారో ఆ రీతిగా మేము కూడా ప్రవర్తించి తిప్పలు పడేవారంగా, నష్టాలు తెచ్చుకునే వారంగా కాక జాగ్రత్త పడి నీ వాక్య ప్రకారమైన జీవితాన్ని కలిగి ఉండి కొనసాగే భాగ్యము మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ వాక్యాన్ని ప్రేమిస్తూ దేవా పాపమునకు మాలో తావివ్వక పరిశుద్ధతను వాంఛిస్తూ అన్ని సందర్భాల్లో కొనసాగి వాక్యమునకు లోబడుట ద్వారా కలిగే దీవెన ఏదైతే ఉందో దాన్ని మా జీవితాల్లో మేము పొందుకునే కృప మీరు అనుగ్రహించండి. ఈ యొక్క మాటలు విన్న ప్రతి వ్యక్తి ఇందులో ఉన్న భావాన్ని అర్థం చేసుకొని నిన్ను వెంబడించే భాగ్యం దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.